అసలు ఈ rohit sharma virat kohli weight loss అవ్వడానికి ఏం తిన్నారో తెలిస్తే ఈ పిక్ లో నువ్వు కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే నిన్న మ్యాచ్ మధ్యలో virat kohli ప్రోటీన్ బార్ తింటుంటే రోహిత్ శర్మ మాత్రం దాల్ చావల్ తింటున్నారు.
నిజంగానే షాక్ అవుతావు భయ్యా నువ్వు.
మీ అందరికీ పాటికి ఒక డౌట్ వచ్చి ఉండాలి,
రైస్ తింటే లావ్ అయిపోతాం కదా, బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తుంది కదా,
అసలు వెయిట్ లాస్ అవ్వలేం కదా, మరి రోహిత్ శర్మ ఎలా అయ్యారు?
ఫిట్నెస్ ని నీకు అర్థమయ్యే భాషలో రోజు చెప్పడానికి నేను రెడీ, మరి ఫాలో చేయడానికి నువ్వు రెడీయా?
ఈ వీడియోలో సైంటిఫికల్ గా బ్రేక్ డౌన్ చేద్దాం.
Virat and Rohit mutual fans ఎంత మంది చూస్తున్నారో ఒకసారి లైక్ కొట్టి అసెంబ్లీ ఉంటే మీకు విషయం చెప్పాలి. ఇదిగో నువ్వు జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసినా లేదంటే ఫిజికల్ యాక్టివిటీ ఏదైనా చేసినా నీ బాడీకి ఖచ్చితంగా
సైంటిఫికల్లీ 9 ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అనేవి డైలీ కావాలన్నమాట. మీరు చెప్తే షాక్ అయిపోతారు, దాల్లో 8 ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ ఆల్రెడీ ఉంటాయి. మెథనోనిన్ అనే ఒకటి ఉండదు అనమాట, అది రైస్ లో ఉంటుంది. ఈ రెండు కలిపి తింటే హ్యాపీగా 9 ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ వచ్చేస్తాయి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
ఇప్పటికీ మన సౌత్ ఇండియాలో అన్నం తింటే లావైపోతాం, అన్నం మానేస్తేనే వెయిట్ లాస్ అవుతాం, రైస్ ను ఒక ఎనిమీలా ట్రీట్ చేస్తారు. అందుకే ప్రూఫ్ తో వచ్చా.
जो मेरा सबसे फेवरेट है दाल चावल, favourite.
Come back to दाल चावल तो चाहिए।
అర్థమైందా? రోజు రైస్ తింటున్న virat kohli కి 6 ప్యాక్ ఉంది, రోహిత్ శర్మ ఏమో దాల్ చావల్ తింటూనే ఇంత లీన్ అయ్యారు. నేను కూడా డైలీ రైస్ తింటాను, నా క్లయింట్స్ లో కూడా చాలా మంది రైస్ తింటారు. ఇదిగో 3 పూట్ల అన్నం తింటూ కూడా బరువు తగ్గొచ్చు, మజిల్ బిల్డ్ చేయొచ్చు, యాంటీ ఏజింగ్ కూడా చేయొచ్చు. అలా మీరు తినేసి కూర్చుంటే అది అవ్వదన్నమాట. జిమ్కి వెళ్ళి వెయిట్లు లేపాలి, లేదంటే కార్డియో అయినా చేయాలి.
ఆ తినే ఏదైతే రైస్లో ఉండే క్యాలరీస్ ఉంటాయి వాటిని ఖర్చు చేయాలన్నమాట.
ఎంత పోర్షన్లో తింటున్నారు అనేది it matters. మీ బిఎంఐకి తగినట్టు ఒక పోర్షన్ కంట్రోల్ అనేది పెట్టుకోండి. నీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా బరువు తగ్గడం కోసం నేను రైస్ మానేస్తున్నాను రా, నా కోచ్ మానేయమన్నాడు అంటే ఇమీడియట్గా వాళ్ళకి వీడియో షేర్ చేసి virat kohli and rohit sharmaని ఎగ్జాంపుల్గా చూపించండి.
My meals are rice based, steamed rice, like lentils and pulses. So
ఇది ఒక మిత్ర నమ్మొద్దురా, ఈ Ursfitmanohar చెప్తున్నాడు అని చెప్పండి.